ఇప్పుడు నా క్రోధం భయానక రూపం ధరించి మీ ముందుకొస్తుంది. చూస్తాను దాని నుండి ఎలా తప్పించుకుంటావో నువ్వు.
క్రోధం భయానక రూపంలో ఉండొచ్చు, కానీ అసురోత్తమ, క్రోధం వివేకాన్ని హరించి వేస్తుంది. ఇదేమిటి? ఈయన బాణం కల్లోలం సృష్టిస్తోంది. తను ఎవరో అసురుడి కంటే క్రూరమైన వల్ల కనిపిస్తున్నాడు. ఈ మహాకాయుడు అసురుడి కంటే అధిక శక్తివంతుల్లా ఉన్నాడు.
దుష్ట బాలక, కాలితో నలిపేస్తాను నిన్ను.
సింధూరుడు గజాననుల యుద్ధం ప్రారంభమైంది. అది మనందరి భవిష్యత్తును నిర్ధారించగలదు.
స్వామి, గజాననుడి దగ్గర సర్వశక్తులు ఉన్నాయి. స్వయంగా తనని తాను రక్షించుకోగలడు. అయినా నాకెందుకో ఆందోళనగా ఉంది, తనెలా ఎదిరిస్తాడో అని.
ఉమా, తల్లులకది సహజమే కదా. కనుక తన సంతానానికి జయం కలగాలని కోరుతుంది. పుత్రుడు ఎంత బలవంతుడైనా సరే యుద్ధం చేస్తున్నాడనే భావన కలగగానే ఆ తల్లి హృదయమనేది తల్లడిల్లిపోతుంది. అక్కడ గజాననుడు అత్యంత బలసంపన్నుడైన అసురుడితో పోరాడుతున్నాడు. తనపై విజయం పొందడం అంత సులభం కాదు.
పోనీ నా పుత్రుడికి నన్ను సహాయం ఎలా చేయమంటారు స్వామి?
తనలోని శక్తులన్నిటినీ జాగృతం చేసి వాటి గురించి వివరంగా చెప్పావు. అంతకంటే చేయగల సాయం ఏముంటుంది ఉమా? ఇప్పుడు ఎంత పెద్ద సవాలు ఎదురైనా, ఎంత గొప్ప శత్రువు ఎదురొచ్చినా కూడా తను ఎదిరించగలడు.
ఇప్పుడు నీ పాలిట కాలయముడితో ఆడుకుందువుగాని రా బాలక.
నీ ఆటలకింకా అడ్డుకట్టపడుతుంది బాలక. నువ్విప్పుడు ఓటమిని తప్పించుకోలేవు.
తల్లి దీవెనలు ఉన్నవాణ్ణి ఏ శక్తి ఏమీ చేయలేదు.
బాలక, నువ్వేసే ఈ ఉత్తుత్తి బాణాలు నా మహామాయావీరుణ్ణి ఏమీ చేయలేవని తెలుసుకో.
అది ఉత్తుత్తి బాణం కాదు అసురోత్తమ, ఉత్తమోత్తమ బాణం.
వీరభద్రా, నా జటలలో ఉత్పన్నమైన క్రోధాగ్నివి నీవు. వీరభద్రా!
నా ముందుకు ఎవరొచ్చినా సరే వారిని కాల్చి బుడిద చేస్తాను. నేనెవరో తెలిసిన తరువాత నువ్వెలాంటి సవాళ్ళని విసిరే పరిస్థితుల్లో ఉండవు దురాత్మ. నేను నిన్ను వధించి తీరుతాను మాయావి. నా గదాఘాతాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు. అలాంటి గదే ముక్కలయింది. నేనేమిటో తెలిసిందిగా మాయావి. నీకింక ఎటువంటి అవకాశం ఇవ్వను నేను.
కృతజ్ఞతలు వీరభద్రస్వామి.
ఇదేమిటి? బాలుడి బాణమా? నా కవచం, నా కవచం నాశనమైంది.
అసురోత్తమా, ఇప్పుడేం చేస్తారు నన్ను?
నిన్ను తక్కువగా అంచనా వేయడం నాదే పెద్ద తప్పు. ఇక నీ మీద కరుణ చూపించకూడదు.
అసురోత్తమా, తమరే కదా యుద్ధమాట ఆడమన్నది. ఆటల్లో కోపాలు పనికిరావు. నాకైతే ఈ ఆట భలే ఆనందం కలిగిస్తోంది.
ఓరి దుష్టబాలక, ఇప్పుడు నేను పిలిచే అసురుణ్ణి చూశావంటే తెలుస్తుంది. తను నిన్ను అంతం చేసి విరుచుకు తినేస్తాడో.
తమరి అసురుడు ఎంత కరాల కింకరుడైనా అమ్మ శక్తుల ముందు తల వంచవలసిందే. అయ్యో, నా బాణం ఎక్కడుంది?
ఓరే దుష్టబాలక, నీ ప్రాణాలు వదులుకోవడానికి సిద్ధంగా ఉండు. నిన్నిప్పుడు అంతం చేయక మానను.
నా బాణం ఆకాశంలో మాయమైపోయిందేంటి?
ఓరి బాలక, అంతా గందరగోళంగా ఉంది కదో. నీ బాణం ఎక్కడికెళ్ళిపోయింది? ఏమైపోయాయి నీ మాతృశక్తులు? నీ ఆవాహనంతా వ్యర్థమైపోయింది.
నాకు తెలుసును ప్రభు, మన గజాననుడు ఎవరికి ఆవాహన పలికాడో.
స్వామి, గజాననుడు ప్రమాదంలో ఉన్నాడు. తనకి మీ సహాయాన్ని అందించండి.
తను నన్ను ఆవాహన చేశాడు.
చూసుకో బాలక, నీ కాలయముడు నీకోసమై వస్తున్నాడు.
ఎవరికైతే తల్లి ఆశీస్సులు ఉంటాయో వారిని యముడు కూడా ఏమీ చేయలేడు. అమ్మా, అమ్మా! నా బాణంతో మా అమ్మని పిలిచాను నేను. పుత్రుడు పిలిస్తే ఏ తల్లి రాకుండా ఉండదు అసురోత్తమా. మహంకాళి రూపంలో వచ్చింది చూడు మా అమ్మ.
కృతజ్ఞతలు అమ్మా.
అదిగో తన బాణం నా వైపే వస్తోంది.
నా ఖడ్గం కూడా నాశనం అయింది. ఒకరిద్దరు యోధులు కాదు, వేలాది మంది మహావీరుల సైన్యాన్ని పంపిస్తాను. అంతమందితో ఎలా పోరాడతావు బాలక?
మంచివారికి అనేకమైన దైవిక శక్తులు జాగృతమై వస్తాయి. మీ వేలాది మందిని కూడా తరుణోపాయంలో ఎదుర్కొంటాను నేను. అరే, ఇదేమిటి? అసురోత్తముడి బాణాలు నన్ను నలుదిశలా చుట్టుముట్టుకున్నాయి. ఏమైంది అసురోత్తమా? మీకేమీ కాలేదుగా?
ఏం జరిగినా అది నీకే గాని నాకు కాదు బాలక. నిన్ను అంతం చేయడానికి మా సైన్యం వచ్చింది, కాసుకో.
నీకు వేలాది మంది కావాలి గాని నా వైపు నుండి ఒక్కరు చాలు.
ఒక్క వీరుడు ఇంతమంది సైన్యాన్ని ఏమీ చేయలేడు. ఎవరా వీరుడు బాలకా?
నీలా ఉత్తముడు కాదు సర్వోత్తముడు, దేవతల సేనాధిపతి మా అన్నగారు వీర కార్తికేయుడు.
నా పిలుపు వినగానే నా సహాయం కోసమని వచ్చారు చూడు సర్వోత్తముడు.
ఏమాత్రం వెనకాడొద్దు, అంతం చేయండి ఈ అన్నదమ్ముల్ని.
ఈ సింధూరుడు ఎంత దారుణానికి పాల్పడ్డాడు చూడండి. కార్తికేయుడిపై ఎంత పెద్ద దాడి చేశాడు.
ఎంత ప్రయత్నించినా సరే నన్ను కనీసం స్పర్శించను కూడా లేరు అసురాదుములారా.
ఇప్పుడు మా అసుర వీరుల ద్వారా మహాదేవుడి పుత్రులిద్దరూ అంతమవుతారు.